అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని వందనపురి కాలనీ వాసుల ఆధ్వర్యంలో గత పద్నాలుగు సంవత్సరాల నుండి వినాయకుని నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తొమ్మిదో రోజు మున్సిపల్ వైస్ చైర్మన్ నందారం నరసింహ గౌడ్ ఉమారాణి దంపతుల ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాల నుండి వినాయకుడి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. తమ కాలనీ అభివృద్ధికి కారణమైన వైస్ చైర్మన్ నందారం నరసింహ గౌడ్కు ధన్యవాదాలు తెలిపారు. కాలనీలో రాములవారి గుడి ఉండటం మాకు ఎంతో అదృష్టమని వైస్ చైర్మన్ నరసింహగౌడ్ సహకారం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు.
జై గణేష్. వందనపురి కాలనీలో స్థాపితబడిన గణేష్ ఉత్సవ కమిటీ ఎప్పుడైనా నందారం నరసింహగౌడ్ గారే మాకు అండగా ఉన్నారు. ఇన్ని సంవత్సరాల్లో కూడా ఎప్పుడు అన్నా అంటే నేనున్నా అని బ్రహ్మో రామాలయం బ్రహ్మోత్సవాలు కానీ గణేష్ ఉత్సవములు కానీ ఎప్పుడైనా ఏది మీకు ఏ తక్కువ ఉన్నా కానీ నేనున్నానని చెప్పడానికి ఆయన నిదర్శనము. ఎప్పుడు అన్నదానం కావాలని అంటే మీరు పెట్టి రండి నా దగ్గరికి, బిల్లు తీసుకొని రండి అని చెప్తుండు కానీ మేము నేను పెట్టను అని ఇప్పటి వరకు ఎప్పుడు అనలేడు. అందుకే వందనపురి కాలనీ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున నందారం నరసింహగౌడ్ ఫ్యామిలీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై గణేష్.
Vandanapuri colony P Lakshminarayana colony ప్రెసిడెంట్గా చేసింది. ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా శంకర్ రెడ్డి గారు ఉన్నారు. ఇక కాలనీ విషయానికి వచ్చేస్తే మేము రెండు వేల పదకొండు సంవత్సరంలో వినాయక ఉత్సవం స్టార్ట్ చేద్దామనుకొని మొదలు పెడితే ఆ రోజు పూజ జరుగుతున్న సమయంలో చూస్తే అది ఎంత ఇప్పుడంటే తెచ్చి పెట్టుకున్న గణపతిలో కూడా ఇంత ఉంటుందా మహాత్మ్యం అనేటువంటి విషయం జరిగింది. ఆ రోజు ఆ రోజు జరుగుతుంది అంటే వర్షం పడుతుంది, చిన్న ముసురు పడుతుంది, రోడ్డు అంతా కూడా నల్లమట్టితో ఉంది. ఆ షెడ్ మొత్తం కూడా మేము పూజలో కూర్చున్న వాళ్ళమంతా ఇట్లానే దిగబడినాము. ఒక్క స్వామి మాత్రం ఏమాత్రం కూడా తనకి ఎలాంటి కదు కుదుపు కాకుండా కూడా అలాగే ఉండిపోవడము ఆశ్చర్యం వేసింది. సతీష్ గారు ఉండి మాస్టర్ గారు రేపే తీసేద్దాం మనం, ఇంకా వద్దు ఎక్కువ కాలము అంటే ఓకే సరే అన్నాం. కానీ అది ఆ స్వామి మహాత్మ్యం మరి ఏంటో.
సో గణేష్ ఉత్సవంతో మొదలుపెట్టిన కాంచే కాలనీలో యూనిటీ కూడా అయింది, డెవలప్మెంట్ కూడా లీడ్ చేసింది. దాన్ని మొదలుకొని రామాలయం నిర్మించుకోవటం ఈ ఏరియాలో ఎక్కడ లేని విధంగా ప్రతి సంవత్సరం రామాలయంలో ఉత్సవాలు జరుపుకోవటం, గణేష్ ఉత్సవంలో అందరు కలిసి పార్టీలకు అతీతంగా అందరు కలిసి కూడా ఇక్కడ ఉత్సవం జరుపుకోవటం, ప్రతిసారి అన్నదానం చేయటం ఇక్కడ చాలా ఆనవాయితీగా వస్తుంది. ఇదే యూనిటీ, ఇదే ఏ ఏదైతే ఉన్నదో డైవర్సిటీ కింద అందరూ కూడా ముందుకు ఫర్దర్గా కూడా అందరూ కలిసి ఉండాలని ఆకాంక్షిస్తూ జై బోలో గణేష్ మహారాజ్. కార్యక్రమం మన నందారం నరసింహగౌడ్ గారు ఆధ్వర్యంలో జరగడం జరిగింది. More than two thousand five hundred members వరకు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇదే సంవత్సరం కాదు, ఎవ్రీ సంవత్సరం ఆయనే స్పాన్సర్ చేయడం జరుగుతున్నది. సో ఆయన కూడా మా ఉత్సవ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you.
అండి, నేను వందనపురి కాలనీలో గత ఎనిమిది సంవత్సరాలుగా ఉంటున్నాను. నేను వచ్చిన దగ్గర నుంచి కాలనీలో జరిగే ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నాను. ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ గణేష్ నవరాత్రుల గురించి ఎంతో బాగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం ఇంట్లో నార్మల్గా ఒక రోజు రెండు రోజులు గణేష్ని పెట్టుకొని తీసేసి మళ్ళీ ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటాము. కానీ ఇక్కడ పదకొండు రోజులు చాలా ఘనంగా మనకి ఖైరతాబాద్ వినాయకుడికి ఎలా అయితే నిర్వహిస్తారో అలా ప్రతిరోజు కార్యక్రమం పద్ధతి ప్రకారంగా శాస్త్రీయంగా నిర్వహిస్తారు. అదే కాక పిల్లలకి పెద్దలకి వాళ్ళకి ఎందుకు రావాలా అనిపించే రోజులు ఇవి. అలా అనిపించకుండా వాళ్ళని ఉత్సాహంగా పాల్గొనేలాగా రకరకాల కార్యక్రమాలు అన్నీ నిర్వహిస్తారనమాట ఇక్కడ. ఇంకా ఈ గణేష్ ఉత్సవాలే కాక అందరినీ కలిసికట్టుగా నిలిపించడానికి కాలనీ కమిటీ వాళ్ళు కానీ ప్రెసిడెంట్ గారు కానీ అందరూ మనకి కాలనీలో రామాలయం కూడా ఉందన్నమాట. రామాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏ కోరిక కోరుకున్నా కంపల్సరీగా.
కొందర్పూర్ కాలనీలో ఉంటాము. మేమందరం కలిసి కట్టుగా ఉండటానికి ఎలా ఉండాలి అన్నప్పుడు గుడి కట్టుకోవాలని డిసైడ్ అయ్యాము. ఈ చుట్టుపక్కల అన్ని పరిశీలించగా రాముల వారి గుడి లేదు. రాముల వారి గుడి కట్టడం వల్ల అందరూ ఇంట్లో నుంచి బయటకు వచ్చి అన్ని కార్యక్రమాలు చక్కగా, ఇప్పుడు వినాయకుని పూజలు అందరు ఇంట్లో చేసుకుంటాం, కానీ అందరం కలిసి చేసుకోవడానికి ఇలా బయట ఏర్పాటు చేసారు.
అవును.
అందువల్ల బయట ప్రతి ఒక్క పూజ అందరం కలిసి ఏ గొడవలు లేకుండా ఆనందంగా జరుపుకుంటాం.
నా పేరు ఉమాదేవి అండి. ఈ వందనాపూర్ కాలనీలోనే ఉంటాము. ఇక్కడ గణేష్ ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతుంటాయి. టూ థౌజండ్ లెవెన్ నుంచి గణేష్ మండపం ఏర్పాటు చేసి ఉత్సవాలు జరుపుతున్నారండి. ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఉమారాణి నందారం నరసింహగౌడ్ దంపతులు ఏర్పాటు చేశారు. చాలా చక్కగా జరిగింది. చాలా మంది వచ్చి మొత్తం అన్ని కాలనీ నుంచి వచ్చి కూడా పార్టిసిపేట్ చేస్తారండి. సుమారు ఒక మూడు వేలు మంది పాల్గొన్నారండి అన్నదానం కార్యక్రమంలో. నిన్న స్వామివారికి చెప్పని భోగు నివేదన చేశారండి. ప్రతి స్త్రీ కూడా పాల్గొని ఒక్కొక్కరు ఒక మూడు నాలుగు రకాలు చేసి స్వయంగా అన్ని అన్ని తీసుకొస్తారు. చాలా వైభవంగా జరుగుతుందండి. రోజు ఆటలు పాటలు క్విజ్, లేడీస్ అందరూ స్త్రీలందరూ కోలాటం నిర్వహిస్తారు. ఇక్కడ ఒక మహిళ ఉన్నారు, అర్చన అని, కోలాటం అది నేర్పిస్తారు ఆవిడ అందరికీ. చాలా వైభవంగా జరుగుతున్నాయి ఇక్కడ ఉత్సవాలు. ఈ వందనాపూర్ కాలనీలో ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నామండి. ఇక్కడ రాముల వారి గుడి చాలా ప్రసిద్ధిగాంచింది. అక్కడ మండపంలో ఏ కోరిక